Krishnakumari గారు నమస్తే అండి.
చెప్పండి.
మేడం, మనం గురువు, మాస్టర్ అంటే గురువు, గురువు అనేవాడు నాట్యం నేర్పిన గురువే, సంగీతం నేర్పిన గురువే, చదువు చెప్పిన గురువే. తన కింద పనిచేసే అసిస్టెంట్లు లేదా శిష్యులు, సమకాలీకులు లేదా శిష్యులు, వాళ్ళతో ఒక తండ్రిగానో ఒక అన్నగానో ఉండాలి. సరే, ఇద్దరు ఇష్టపడి పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉంటారు, నేను వాళ్ళని తప్పన్ను, అది పక్కన పెట్టేద్దాం. జానీ మాస్టర్ గారి వ్యవహారం అంటే నాకు ఎందుకో మాస్టర్దే తప్పేమో అనిపిస్తోందండి. దేనికంటే నీ తప్పు లేకపోతే నువ్వు ఇలాగ సైలెంట్గా ఉండవు, తేలుకుట్టిన దొంగలా గమ్మున ఉండవు అనమాట. నీ తప్పు లేకుండా ఎవరైనా బుర్ర జల్లితే బయటకు వచ్చి ఆక్రోశిస్తావు. కానీ జానీ మాస్టర్ అలా అనిపించట్లేదు. అంటే మీకున్న ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, మీరు సోషల్ యాక్టివిస్ట్గా కానీ ఇటువంటివి చాలా చూసి ఉంటారు మీ కెరియర్లో, మీకేమనిపిస్తుంది మేడం చెప్పండి.
ఆమె కంప్లైంట్ ఇచ్చింది, అది పోలీసులు అవునా కాదా అని తేలుస్తారు. అసలు మామూలుగా ఏ మాత్రం ఆధారం లేకుండా ఎఫ్ఐఆర్ చేయరు. ఎఫ్ఐఆర్ చేశారంటేనే ఎంతో కొంత వాళ్ళకిచ్చిన సమాచారంలో ఆధారాలు ఉండుండొచ్చు. ఇప్పుడు ఆమె చూపెట్టిన ఆధారాలు కరెక్ట్ కాదు అని చెప్పి కోర్టు కొట్టేయచ్చు, అది వేరే విషయం. పోలీసులు చేసే పని ఏంటి? వీళ్ళు ఇచ్చిన ఆధారాలు కోర్టుకు సబ్మిట్ చేస్తారు. ఈలోపు కొంతమంది పెద్దలు రాజకీయంగా కావచ్చు, సినిమా రంగంగా కావచ్చు, పూర్తిగా ఆ అమ్మాయిదే తప్పు, ఆ అమ్మాయిదే తప్పు, అసలు ఆ అమ్మాయి అప్పుడు ఎందుకు కంప్లైంట్ చేయలేదు అని చెప్పి తీర్పులు ఇచ్చేస్తున్నారు, మీడియా ట్రయల్స్ నడిపించేస్తున్నారు అనమాట. అయితే మొదటిసారిగా ఆ అమ్మాయి అప్పుడు ఎందుకు చెప్పలేదు అన్నదానికి, అప్పుడు ఆ అమ్మాయి వయసు ఎంత అనేది నేను నోరు చేసుకున్న తర్వాత కానీ అప్పుడు వీళ్ళు ఆ అమ్మాయి వయసును రివీల్ చేయట్లా. అంటే అతని పట్ల ఎంత పకడ్బందీగా ఉన్నారో మనం ఆలోచించవచ్చు. ఇప్పుడు మీకు నాన్ జడ్జ్మెంటల్ గా ఉండుంటే గనక చాలా సింపుల్ అండి. ఇవాళ అమ్మాయి వయసు 21 సంవత్సరాలు, ఆ అమ్మాయి డీలో చేరినప్పుడు 14 సంవత్సరాలు, జానీ మాస్టర్ టీంలోకి వచ్చేటప్పటికి 16 సంవత్సరాలు. 16 సంవత్సరాల పాప మీద కన్సెక్షువల్ సెక్స్ చేస్తే కూడా నేరం అని తెలియదా ఈ పెద్ద మనుషులకి? ఎవరికి ఏమి తెలియకోకుండా మరి ఎందుకు వస్తున్నారు టీవీల్లోకి? కొంచెం పరిజ్ఞానం పెట్టుకోవాలి కదా, కొంచెం జ్ఞానం ఉండాలి కదా, వాడాలి కదా బుర్రని. ఒక్కొక్కరికి బట్టతలలు వచ్చేసినాయి, అయినా కానీ జ్ఞానోదయాలు కాల.
వీళ్ళు ఇచ్చిన జస్టిఫికేషన్స్ ఏంటంటేనండి, అసలు ముందు వీళ్ళ బుర్రలో ఉన్న మట్టి ఏంటో తేలాలి, వీళ్ళ ఉద్దేశాలు ఏంటో అర్థం కావాలి. చెప్పొచ్చు కదా ఆ అమ్మాయి. ఇప్పుడంటే జానీ మాస్టరు కొరియోగ్రాఫరు సంఘానికి అధ్యక్షుడు, ఇప్పుడంటే చాలా పెద్దవాడైపోయాడు. కానీ ఆ చేసినప్పుడు, చేశాడు అనుకుంటున్నప్పుడు చిన్నవాడే కదా, ఎందుకు చెప్పలేదప్పుడు? జానీ మాస్టర్ చిన్నవాడిగా ఉన్నప్పుడు ఆ అమ్మాయి ఇంకా చిన్నది, అది ఎందుకు చెప్పరు మీరు? ఆ అమ్మాయి మైనర్ అప్పుడు. మైనర్ పైన ఇలాంటి వేషాలు వెయ్యకూడదు, లైంగిక వేధింపులకు పాల్పడకూడదు. అది నిరూపిస్తారా నిరూపించరా అనేది వేరే విషయం, అది కోర్టు చూసుకుంటుంది, మీరు కాదు కదా మాట్లాడాల్సింది. మీరెందుకు తొందరపడిపోయి తీర్పులు ఇచ్చేస్తున్నారు? అది నేను అడిగేది. అదేమంటే ఇంకో మాట ఏంటంటే, ఓ ఓ ఓ పేపర్ ముక్క రాసి ఇచ్చినంత మాత్రాన అయిపోతుందా? ఇప్పుడు 40 పేజీలు కంప్లైంట్ ఇచ్చింది, దీనికేం చెప్తారు? పేజీ అని కొట్టి పారేశారు, కరెక్టే. ఓ చిన్న కాగితం ముక్క రాసి ఇచ్చినంత మాత్రాన ఇదైపో. మళ్ళీ పైగా ఈ నిందలు ఎక్కడి దాకా వెళ్ళాయంటే, అప్పుడంటే జానీ మాస్టర్ దగ్గర 4 డబ్బులు రాలే పరిస్థితి లేదు, అతను చిన్నవాడు, అప్పుడు కంప్లైంట్ చేస్తే ఏమీ ఉపయోగం ఉండదని. ఇప్పుడంటే జానీ మాస్టర్ పెద్దోడయ్యాడు కాబట్టి జానీ మాస్టర్ గురించి కంప్లైంట్ ఇస్తే 4 రాలుతాయని. ఎంత దారుణమైన మాట అండి ఇది అసలు. 16 ఏళ్ల పిల్లకి ఇవన్నీ తెలుస్తాయా? ఇవన్నీ ఇలా ఉన్నాయి. వీళ్ళంతా మహాజ్ఞానులు. సరే, అసలు విషయానికి వస్తే ఆ రోజు ఎందుకు కంప్లైంట్ చేయలేదు, 6 సంవత్సరాలు ఎలా ఉన్నావు, 6 సంవత్సరాలు ఎలా ఉన్నావు అని మాట్లాడుతున్నారు ప్రతి ఒక్కళ్ళు. అతనితోనే ఎందుకు ట్రావెల్ చేశావు అని. ఈ లోపల ఎన్ని జరిగాయో మీకు తెలుసా? ఆ అమ్మాయిని ఎన్ని రకాలుగా బెదిరించాడో. రేపటి నుంచి నీకు పని ఉండదు, రేపటి నుంచి నీకు పని ఉండదు అని ఆ అమ్మాయిని ఎంత బెదిరించాడో మీకు తెలుసా? తెలియదు కదా. పైగా ఆ అమ్మాయికి మొన్నటికి మొన్న 6,25,000 కడితే కూడా మెంబర్షిప్ ఇవ్వలేదు. అసలు ఇంతంత డబ్బులు ఏంటండి? ఒక డాన్సరు అసోసియేషన్లో లేకపోతేనేమో అవకాశాలు ఇవ్వరు. అసోసియేషన్ ఫీజు ఇంతనా? 6 లక్షల.
ఏం దోపిడీ చేస్తున్నారు మీరు అసలు? ఇంత ఇంత పెత్తనాలు ఎట్లా చేయగలుగుతున్నారు మీరు? ఆ అమ్మాయిని ఎంత దాష్టీకం చేశాడో. పైగా మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఆ అమ్మాయి 16 ఏళ్ల వయసు ఉన్నప్పుడే అతను పని ఇవ్వగలిగిన పరిస్థితిలో ఉన్నాడు అతను. ఈమెకు 16 ఏళ్లే కానీ అంటే అతను ఒక యజమాని, ఆ అమ్మాయి యొక్క పని కోసం వచ్చిన అమ్మాయి. అది డాన్స్ కావచ్చు, ఆ గిన్నెలు కడిగే పని కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. అలాంటప్పుడు అధికారం ఎవరికి ఉంటుందండి? ఎవరు డిసైడ్ చేస్తారు చెప్పండి? ఇవన్నీ ఎవరికి అర్థం కావట్లా. అలాంటప్పుడు ఇప్పుడు మామూలుగా మన ఇంట్లో నుంచి కాలేజీకి వెళ్ళే అమ్మాయికి రోడ్డు పైన ఏవైనా వేధింపులు జరిగితే ఇంటికొచ్చి చెప్పాలంటే భయపడతారు. ఎందుకు? నువ్వేం చేసావో చెప్పు, లేదంటే మానేసేయి, కాలేజీ మానేసేయి అని హడావుడి హడావుడిగా పెళ్లిళ్ళు చేసే విషయాలు తెలుస్తాయి. ఒక అమ్మాయి నుంచి ఇంకొక అమ్మాయికి తెలుస్తాయి. అందుకని ఈ అమ్మాయిలు ఏం చేస్తారంటే చెప్పరు. చాలా పెద్ద విషయం జరిగే వరకు ఇంట్లో వాళ్ళకి తెలియదు. నువ్వు ముందే ఎందుకు చెప్పలేదు అంటారు. చెప్తే మీరు సంయమనంతో ప్రవర్తిస్తారా అనే నమ్మకం వాళ్ళకు ఉండాలిగా. మీరు ఏ రోజైనా చెప్తారా? ఇప్పుడు ఇక్కడ ఏదైనా ఒక వేదిక ఏదైనా ఉందా ఎవరైనా వచ్చి చెప్పుకోవటానికి? లేదు. ఆ రోజు ఆ పాప బాలిక అనాలి, అమ్మాయి అనకూడదు అసలు. 16 ఏళ్ల వయసులో ఉన్న బాలికని తీసుకెళ్లేటప్పుడే, బాంబేకి తీసుకెళ్లేటప్పుడే అతను కుట్రపూరితంగా తీసుకెళ్లాడు. ఏంటంటే మైనర్ గర్ల్స్ ని, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, వాళ్ళని తీసుకుని వెళ్ళేటప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ కంపల్సరీ. ఒక్కవేళ ఫ్యామిలీ మెంబర్స్ లేకపోతే ఒక లేడీ అసిస్టెంట్ అయినా పెట్టాలి. నీకు ఇద్దరు అసిస్టెంట్లు ఉన్నారు కదా, నీ గడ్డం దోటానికో నీ తల దోటానికో, మరి ఆ అమ్మాయికి ఎందుకు అసిస్టెంట్ పెట్టలేదు? కావాలనే పెట్టలేదు. ఆ అమ్మాయి కంప్లైంట్లు అది కూడా రాసింది, మా అమ్మకి టికెట్ ఇవ్వనన్నారు అని. ఇప్పుడు ఆ రోజు కుట్రపూరితంగా తీసుకెళ్ళినందుకు ఇంకా ఆ తర్వాత నుంచి అసలు వీళ్ళు సెలెక్ట్ చేసుకునేటప్పుడే ఒక కుట్రపూరితమైన బుద్ధి ఉంటదేమోనండి. కేవలం టాలెంట్ చూసే, నో డౌట్ అమ్మాయికి చాలా టాలెంట్ ఉంది, అయితే టాలెంట్ చూసి తీసుకుని ఉండొచ్చు, భవిష్యత్తులో ఇలాంటి విషయానికి కూడా ఆ విషయానికి నచ్చి కూడా తీసుకుని ఉండొచ్చు. సరే, ఏది ఏమైనా ఆ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ ఇచ్చినప్పుడు కంప్లైంట్ని పరిశీలిస్తారు పోలీసులు.
వాళ్ళకి ఆ అవకాశం ఉంది. ఇప్పుడు మీరు నేను శిక్షలు వేయం కదండి నిజమని నమ్మేసి, పోలీసులు మాత్రమే కోర్టుకు తీసుకెళ్తారు, కోర్టు మాత్రమే శిక్ష వేస్తుంది, పోలీసులు శిక్ష వేయడానికి కూడా లేదు ఇక్కడ. అయితే ఇప్పుడు పోలీసులు కూడా మొదట్లో మొదట్లో ఈ లాజిక్ మిస్ అయినట్టున్నారు. ఫస్ట్ లో పెట్టిన సెక్షన్స్ లో ఈ పోక్సో యాక్ట్ పెట్టలా, ఇప్పుడు పెట్టారు పోక్సో యాక్ట్. సరే ఏదన్నా కానివ్వండి, ఇప్పుడు ఆ అమ్మాయి 15 రోజుల క్రితమే ఫిలిం ఛాంబర్ని అప్రోచ్ అయింది. ఫిలిం ఛాంబర్ వాళ్ళు, అమ్మ మా దగ్గర అంత శక్తి లేదు, మాకంత ఓపిక లేదు, మీరు పోలీసుల్ని అప్రోచ్ అవ్వండి, మా వల్ల కాదు అని చెప్పేశారు. వాళ్ళు చెప్పిన తర్వాత అమ్మాయి పోలీసుల్ని అప్రోచ్ అయింది. అప్రోచ్ అయితే పోలీసులు ఒక స్వచ్ఛంద సంస్థ సహాయంతో ఆమె దగ్గర నుంచి స్టేట్మెంట్ తీసుకోవడం, కంప్లైంట్ తీసుకోవడము ఇవన్నీ జరిగిపోయింది. నిన్న మహిళా కమిషన్ కూడా వెళ్ళింది, వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. మహిళా కమిషన్ చైర్పర్సన్ కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టింది. ఇంత జరుగుతూ ఉంటే Janasena పార్టీ మొదటి రోజునే అతన్ని పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉండమని చెప్పేసింది. సరే అది అలాగే చెప్పటం ఏంటి, ఇంకోలాగా చెప్పమని కూడా అడిగే వాళ్ళు అడుగుతారు. సరే కనీసం ఆ విధమైన స్పందన వచ్చింది, సంతోషం. కానీ ఈ రోజు ఈ విధమైన స్పందన వచ్చి తెల్లారి పొద్దున్నే ఆ కంప్లైంట్లోనే చాలా లోపాలు ఉన్నాయి అని Janasena వీర మహిళ మాట్లాడేస్తుంది. ఏమనంటే, ఆమెను బెదిరించి లొంగ తీసుకుని ఉండుంటే, అత్యాచారం చేసుంటే, అలాంటి వ్యక్తులు కనిపించినప్పుడు మనము బెంబేలు పడిపోతాం, కంగారు పడిపోతాం, భయపడిపోతాం, భయభ్రాంతులకు గురవుతాం. అలాంటి వ్యక్తితోటి ఇన్ని సంవత్సరాలు ఎలా పనిచేసిందండి, అందుకే నాకు ఈ కంప్లైంట్ లోనే డౌట్ ఉంది అని ఆవిడ ముక్తాయం. సినిమా ఇండస్ట్రీలో 24 క్రాఫ్ట్స్ లో కాస్టింగ్ కౌచ్ ఉంది, దానికి ఏ అమ్మాయి మినహాయింపు కాదు. కానీ అలా చెయ్యని మగవాళ్ళు ఉంటారేమో కానీ అలాంటి పరిస్థితికి గురిగాని అమ్మాయిలు ఉండరు. ఇది నోట్ this point. మంచోళ్ళు ఉండొచ్చు మగవాళ్ళు, కానీ ఇలాంటి వికృతాలకు పాల్పడే మగవాళ్ళ చేతుల్లో బలవ్వని సినిమా ఇండస్ట్రీలో ఒక్క మనిషి ఉండరంటే మీరు ఆశ్చర్యపోతారు. అది మాటలతోనా చేతలతోనా అందరినీ అత్యాచారాలే చేయక్కర్లేదు, మానసిక అత్యాచారాలు కూడా చేయొచ్చు కదా. మీరు ఏమనుకుంటున్నారంటే అత్యాచారం అంటే శారీరక అత్యాచారం అనుకుంటున్నారు. ఈ ఒత్తిడి, ఈ భయము, ఈ బాధ, ఈ ఉక్రోషము ఇవన్నీ మానసిక అత్యాచారాలతో సమానం, మానసిక హింస అది. అది ఎందుకు మీరు గుర్తించరు అసలు?
ఏమీ లేకుండానే ఈరోజు జస్టిస్ హేమా కమిటీ కేరళలో అంత ప్రకంపనలు సృష్టిస్తుందా? ఏమీ లేకుండానే రాధిక వచ్చి నా క్యారవాన్ లో సీక్రెట్ కెమెరాలు పెట్టారు అని చెప్పిందా? ఆ రోజు నేను ఎందుకు చెప్పలేదంటే నేను ట్రబుల్ మేకర్ అవటం ఇష్టం లేక అంది. అంటే ట్రబుల్ మేకర్ అయితే ఏమవుతుందో ఆమెకు తెలుసు బాగా. ఆమె భయపడి చెప్పకపోవటం కాదు,
అంటే ట్రబుల్ మేకర్ అని కాదండి.
ఈ అమ్మాయిని
సాధారణంగా ఏ మహిళకు ట్రబుల్ మేకర్ అని కాదు. ఇప్పుడు బస్సుల్లోనే తీసుకోండి, సిటీ బస్సుల్లోనే ఎంతో మంది ఆడవాళ్ళు ఒంటి మీద చేతులు పడుతూ ఉంటాయి. వాళ్ళు నా ఒంటి మీద పలానా చోట పలానా వ్యక్తి చెయ్యి వేశాడు అని చెప్పుకోలేరు వాళ్ళు. అది కంఫర్టబుల్ గా ఉండదు వాళ్ళకి.
అలా కాదండి. ఇప్పుడు బయట జరిగే వికృతాలకిన్ను సినిమా ఇండస్ట్రీలో జరిగే వికృతాలకి చాలా తేడా ఉంది. ఇప్పుడు బస్సులో ఎవరన్నా అలా చెయ్యేశారనుకోండి, ఏమనుకుంటారు, కొంచెం ముందు జరుగుతారు, ఈ బస్సులో ఈ గలాట ఎందుకు, 5 నిమిషాలు అయితే మన స్టాప్ వచ్చేస్తే వెళ్ళిపోతాం అనుకుంటారు. ఇవన్నీ మూమెంటరీ ఇన్సిడెంట్స్ అండి. ఆ క్షణానికి జరిగి మళ్ళీ ఆడెవడో కనిపించడు మనకి, ఈ మాత్రానికి ఎందుకులే గోళ, అందరి దృష్టిలో పట్టం ఎందుకు అనుకుంటారు. సినిమా ఇండస్ట్రీ అట్లా కాదు, మళ్ళీ తెల్లారులేసి వాళ్ళ మొహమే చూడాలి, వాళ్ళ కన్సర్న్లోనే బతకాలి. ఆ డిఫరెన్స్ ఉంది. బయట లైంగిక హింసలకి, లైంగిక అత్యాచారాలకి, లైంగిక చర్యలకి ఈ సినిమా ఇండస్ట్రీలో దానికి చాలా తేడా ఉంది. అసలు వీళ్ళు ఏంటంటే తమ పైన అతనికి ఆ హక్కు లేదు అని కూడా తెలియదండి వీళ్ళకి. ఇప్పుడు 16 ఏళ్ళ అమ్మాయి, ఈ 16 ఏళ్ల అమ్మాయి మీద జరిగిన దానికి అతనికి ఈ హక్కు ఎవరిచ్చారు అని ఆలోచించే ఆలోచన స్థాయి కూడా ఉండదండి. మనం అది అర్థం చేసుకోవాలి. ఆ వయసులో మనకే జరిగితే మనం ఎలా రియాక్ట్ అయ్యి ఉండేవాళ్ళం, ఎలా చెప్పుండేవాళ్ళం. ఇమ్మీడియట్ గా చేసేది ఏంటి, బాంబే నుంచి రాగానే వాళ్ళ అమ్మకి చెప్పాలి, ఇదే కదా. వాళ్ళ అమ్మకి చెప్పగానే వాళ్ళ అమ్మ ఏమంటది, మనం వేరే ప్రాంతం నుంచి వచ్చాం, ఇవాళ మనం చిన్నవాళ్ళం, వెళ్ళిపోదామా మన ఊరికి మనము అని అంటది. కానీ ఈ అమ్మాయి ఈ డాన్స్ ఫీల్డ్ మీదనే ఎంతో ఆశ పెట్టుకొని ఈ డాన్స్ కోసం చదువును కూడా పక్కన పెట్టి ఇదే జీవితాశయం, జీవిత ధ్యేయం, ఇదే జీవనోపాధి అనుకుంటా వచ్చిన అమ్మాయి, అప్పటి వరకు ఆ అమ్మాయి శక్తియుక్తులన్నీ అక్కడే పెట్టిన అమ్మాయి ఎందుకు ఎలా వెనక్కి వెళ్తుంది? ఇది పాయింట్. కానీ ఇప్పుడు ఇలా ఉన్నా వెళ్ళాల్సిందే అని ఎవరైనా చెప్తే అది వాళ్ళ విఘ్నత, నేనేం కాదన్ను. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, తెలుగు ఇండస్ట్రీలో బాలీవుడ్లో, టాలీవుడ్లో, కోలీవుడ్లో, మాలీవుడ్లో అన్ని చోట్ల లైంగిక పరమైన అకృత్యాలు జరుగుతున్నాయి మహిళల పట్ల. అది ఏ రకంగా వేతనం ఇచ్చే విషయం దగ్గర కావచ్చు, అసలు ఆడిషన్స్ తోనే మొదలవుతుంది. కొంతమంది అసలు ఆడిషన్స్ పిలిచేదే ఈ ఉద్దేశంతో. అసలు సినిమానే తీయకోకుండా కేవలం ఆడియన్స్ ఒక కంపెనీ పెట్టి ఆడిషన్స్ పిలిచి ఆ తర్వాత బోర్డు తిప్పేసిన కంపెనీలు బోల్డు ఉంటాయి, అడ్రస్ లేకుండా పోయాయి. 6 నెలలే ఉంటది ఒక్కొక్క కంపెనీ, 3 నెలలే ఉంటది ఒక్కొక్క కంపెనీ, అయిపోద్ది. వస్తారు, ఎవరు రమ్మన్నారు అని అడుగుతారు. సరే వచ్చారు, వస్తే మీరు ఇలా చేస్తారా, మీ బుద్ధి ఏంటి? ఇలా చాలా రకాల డిబేట్స్ ఉన్నాయండి. మనం ఒక్క ఈ రోజు ఇది ఒక రకంగా ఒక పాములు పుట్ట పైన ఆ అమ్మాయి కొట్టిందని చెప్పాలి. ఏదో సినిమాలో పాట ఉంది కదా, ఎవరో ఒకరు ఏదో వెయ్యరా అడుగు ముందుకి అని. ఆ విధంగా ఇప్పుడు అర్థమైంది కదా ఇన్నున్నాయని. మరి ఇప్పుడు ఏం తీసుకుంటారు? ఇమ్మీడియట్ గా పోలీసులు ఎప్పుడైతే ఎఫ్ఐఆర్ చేశారో అప్పుడు ఫిలిం ఛాంబర్ వాళ్ళు కూడా వాళ్ళ మాటలు వాళ్ళు చెప్పటం జరిగింది. సరే, ఇప్పుడు నిన్న ఆమె మహిళా కమిషన్ దగ్గరికి వెళ్ళి 40 పేజీలు ఇచ్చింది. ఆమె దగ్గర ఆధారాలు ఉంటే బయట పెట్టొచ్చు కదా అని మాట్లాడుతున్నారు చాలా మంది. అసలు మీకు నాకు ఎందుకు ఇవ్వాలి, ఇచ్చే వాళ్ళకి ఇస్తుంది అమ్మాయి. అది ఒక విషయం. రెండో విషయం, అసలు ఇదంతా జరుగుతుంటే జానీ మాస్టర్ ఎక్కడా? వాళ్ళ ఆవిడ వచ్చింది బయటికి, మా ఆయన అలాంటోడు కాదు. అలాగే ఇంకొంతమంది వచ్చారు, వచ్చి అసలు జానీ మాస్టర్ తప్పు అని తేలితే గనక వాళ్ళ వైఫ్ ఊరుకోదు, అబ్బో ఆయనకంటే ఆమె చాలా ఇది, చాలా ఇది కాబట్టే ఇద్దరు కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ అమ్మాయిని బలవంతం పెట్టారు, నువ్వు మతం మార్చుకో పెళ్లి చేసుకుంటాడు మా ఆయన. అది కూడా ఇచ్చింది ఆ అమ్మాయి కంప్లైంట్. ఆ అమ్మాయిని భయపెట్టడానికి పార్సిల్స్ పంపించటమేనా, మనుషుల్ని పంపించటమేనా, ఆ అమ్మాయి స్కూటీ ఉంటే దాన్ని బద్దలు కొట్టడమేనా, ఎన్ని వేధింపులకు గురి చేశారు. నువ్వు నా దగ్గర కాకుండా ఇంకొకరి దగ్గర పని చేయటానికి వీల్లేదన్నారా? ఆ అమ్మాయి ఈ వేధింపులు పడలేక బయటకు వచ్చి వేరే చోట పని చేసుకుంటుంది. ఇన్ని జరిగినాయండి ఆ అమ్మాయి జీవితంలో. ఇన్ని జరిగాక ఇవాళ ఇప్పుడు ఇక్కడికి వచ్చింది. సరే, ఇప్పుడు ఈ అమ్మాయి బయటకు వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఆ అమ్మాయి మీడియా ముందుకు రాదేంటి అని ఇంకొంతమంది మాట్లాడతారు. అసలు ఇతను జానీ మాస్టర్ బయటకు వచ్చి మాట్లాడేంటి అని ఒక్కళ్ళు అడగట్లేదు.
నేను అడుగుతున్నా, నువ్వు రావెందుకు బయటికి? నువ్వు పరారీలో ఉన్నావా? ఎక్కడైనా దాక్కున్నావా? లేకపోతే పోలీసులు మేనేజ్ చేసుకుంటున్నావా? లేదు అనుకుంటే నీకు సపోర్ట్ వచ్చే సినిమా పెద్దలు, నీకు సపోర్ట్ వచ్చే ఇంకెవరితోనో లాబీ చేసుకుందామని చూస్తున్నావా? ఇప్పటికే మొదలైనవి అంట అమ్మాయికి బెదిరింపులు, కేసు వాపస్ తీసుకో, కేసు వాపస్ తీసుకో అని. జానీ మాస్టర్ రావాలి బయటికి. ఎస్, నేను చేయలేదు, నేను నా దగ్గర ఉన్నప్పుడు నేను బాగానే చూసుకున్నాను, మాస్టర్గా నేను ఆ అమ్మాయికి చేయాల్సింది చేశాను తప్పితే ఇంకొక రకంగా నేను ఏమి చేయలేదు అని చెప్పి అతను రావాలి ఇప్పుడు బయటికి వచ్చి చెప్పాలి. ఏదున్నా సరే చట్టం ఏ శిక్ష విధించినా నేను శిక్ష, ఒక్కవేళ నా వైపు నాకు వ్యతిరేకంగా తీర్పు వచ్చినా నేను చట్టం ముందు చట్టాన్ని గౌరవిస్తాను అని చెప్పగలగాలి. ఏదండి అది? ఎక్కడున్నాడు అసలు? 4 రోజులైంది జానీ మాస్టర్ మీద కంప్లైంట్ ఇచ్చి. అందుకని దయచేసి అమ్మాయి మన అమ్మాయి, లేదు నేనే అనుకునే ఉద్దేశం ఉన్న వాళ్ళకి బాధ ఏంటో, ఆ అమ్మాయి వేదన ఏంటో అర్థమవుతుంది. ఈ రోజుకి సినిమా ఇండస్ట్రీలో, తెలుగు సినిమా ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్కు సంబంధించి ఒక కమిటీ వేసి కమిటీని రిపోర్ట్ ఇమ్మంటే రిపోర్ట్ ఇచ్చింది కమిటీ. ఈ రోజుకి ఆ కమిటీ రిపోర్ట్ బయట పెట్టట్లేదు. 2 సంవత్సరాలైంది. ఈలోపు ఆ కమిటీని గురించి చర్చించి కొంతమంది పెద్దలతోటి ఇలాంటి ఇలాంటి చోట వేధింపులు జరుగుతున్నాయి అని చెప్పి మనకు జూనియర్ ఆర్టిస్టులు, సీనియర్ ఆర్టిస్టులు, 24 క్రాఫ్ట్స్ వాళ్ళు చెప్పారు మహిళలు. మనం ఏం చర్యలు తీసుకుంటే ఇట్లాంటి ఆగుతాయి అనే బుద్ధి జ్ఞానం సినిమా వాళ్ళకు ఉండక్కర్లేదా? లేదు అనుకుంటే గవర్నమెంట్కి అక్కర్లేదా? సోమేష్ కుమారు ఆ నివేదికను తీసుకున్నాడు, తన స్వహస్తాలతో అందుకున్నాడు. ఏమి కేసీఆర్ ఇంట్లో టిష్యూ పేపర్ కింద ఇచ్చాడా ఆ నివేదికని? ఎందుకు బహిర్గతపరచలేదు? సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఏం చేస్తున్నాడు ఇప్పుడు? ఆ నివేదికని ఇప్పుడు కమిటీ వేయడానికి పోరాటం, కోర్టుల చుట్టూ తిరిగి కమిటీ వేయించాం. కమిటీ వేసిన తర్వాత కష్టపడి రిపోర్ట్ ఇస్తే దాన్ని దాచేసుకున్నారు. ఎవరిని రక్షించాలని? ఎవరికి భయం ఏంటి అసలు? ఎవరి భయం ఇది?
అంటే మీరు అంత భయపడకపోతే, అక్కడ ఏమీ లేకపోతే చక్కగా శ్వేతపత్రం విడుదల చేసినట్టు విడుదల చేసి ఉండేవాళ్ళు మీరు. అంటే మీకు తెలుసు అక్కడ ఏదో ఉందని, దాన్ని కరెక్షన్ చేసుకోవటానికి మీరు ఇష్టపడట్లా. మీరు కరెక్షన్ చేసుకోవటానికి ప్రయత్నించినంత సేపు ఇలాంటి విషయాలు బయటకు వస్తూనే ఉంటాయి. మీ సినిమా ఇండస్ట్రీ పరువు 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 ఎక్కడ లేవండి, లైంగిక వేధింపులు అని మొదలెడతారు. అన్ని చోట్ల ఉన్నాయి, అందరూ వెదవలే, మీరు కూడా వెదవలా? అందుకని దీన్ని సాఫీగా చట్టబద్ధంగా ఏ రాజకీయ ఒత్తిళ్ళు, ఏ సినీ పెద్దల ఒత్తిళ్ళు లేకుండా ఈ కేసుని పరిష్కరించాలని నేను కోరుకుంటున్నాను. వీళ్ళు చట్టం ఏం చెప్తుందో చూద్దాం.
చూడాలి మేడం, కొన్ని పార్టీలు జానీ మాస్టర్ని వెనకేసుకొస్తున్నాయి. అంటే తమ కింద నీళ్ళు వస్తే కానీ తెలియదు అన్నట్టుగా ఒక పిక్చరైజేషన్ జరుగుతుంది. తప్పును తప్పుగా నిర్భయంగా నిర్ద్వందంగా రాజకీయ పార్టీలు చెప్పాలి, అలాగే మీడియా ఛానల్స్ కూడా చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం మేడం. తప్పు ఏం జరిగింది అనేది త్వరగా బయటికి రావాలని కూడా కోరుకుందాం. ధన్యవాదాలు మేడం.